కెరియర్ స్టార్టింగ్ లో మంచి హిట్ కొట్టి మెగా కాంపౌండ్ హీరో అనిపించుకున్నాడు. ఆ తర్వాత హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తూ భారీ హిట్లు అందుకున్న మెగా హీరో సాయి ధరమ్ తేజ్. అయితే సాయి ధరమ్ తేజ్ కి ముప్పై ఎనిమిదేళ్లు వచ్చినప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోకపోవడంతో ఇతని పెళ్లి గురించి అనేక వార్తలు మీడియాలో రోజు వినిపిస్తూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే సాయి ధరమ్ తేజ్ హీరోయిన్ mehrin ని పెళ్లి చేసుకోబోతున్నాడు అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వీరిద్దరూ జవాన్ మూవీ చేసేటప్పటి నుంచి సీరియస్ రిలేషన్ లో ఉన్నారని, ఇప్పుడు మెగా ఫ్యామిలీ వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు వీరి పెళ్లి వార్తల్లో ఎంతవరకు నిజముంది? ఒకవేళ ఈ వార్తలు నిజమైతే వీరి పరిచయం ప్రేమ పెళ్లిగా ఎలా మారిందో తెలుసుకునే ముందు సాయిధరమ్ తేజ్ గురించి కొన్ని వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. సాయిధరమ్ తేజ్ అలియా సాయి దుర్గా తేజ్ ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్ పదిహేనున ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరులో జన్మించారు. తండ్రి శివప్రసాద్, తల్లి విజయదుర్గ. ఇతనికి వైష్ణవ్ తేజ్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఇతని తండ్రి నెల్లూరులోని జమీందారు ఫ్యామిలీకి చెందిన వారై ఉండడంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి గారి చెల్లెలైన విజయదుర్గ గారికి శివప్రసాద్ గారికి పెద్దలంతా కలిసి పెళ్లి జరిపించారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ పిల్లలు కూడా జన్మించారు. ఇక అప్పటి వరకు అన్ని బాగానే సాగినప్పటికీ శివప్రసాద్ గారికి పెద్దలు సంపాదించిన డబ్బు ఆస్తి ఉండడంతో ఎలాంటి పని చేసేవారు కాదట. ఆ తర్వాత భార్యాభర్తల మధ్య తరచు విభేదాలు వస్తూ ఉండేవట. ఇక ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి గారి అమ్మగారు కూతురు రక్షణ కోసం పవన్ కళ్యాణ్ గారిని కొన్ని రోజులు నెల్లూరులోనే ఉండమనడంతో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ కి సాయిధరమ్ తేజ్ కి మంచి బాండింగ్ ఏర్పడిందని చెప్పొచ్చు. ఇక ఆ మధ్యలో పెద్దలంతా కలిసి పంచాయతీ పెట్టి భార్యాభర్తలిద్దరికి నచ్చజెప్పడంతో కొన్ని రోజులు బాగానే సాగినప్పటికీ మళ్ళీ విభేదాలు కంటిన్యూ అవుతూ వచ్చాయి. అలా భర్త బాధల్ని భరించలేక విజయదుర్గ గారు తన పిల్లల్ని తీసుకుని చెన్నైకి వెళ్లిపోయారు. ఎందుకంటే అప్పట్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం మద్రాసులోనే ఉండడంతో చిరంజీవి గారు చెన్నైలో తన ఫ్యామిలీతో సెటిల్ అయ్యారు కాబట్టి ఇక మద్రాసుకు వెళ్లిన విజయదుర్గ గారు కొన్ని రోజులు చిరంజీవి గారి ఇంట్లోనే ఉన్నప్పటికీ మధ్యలో భార్యాభర్తలిద్దరిని కలిపేందుకు పెద్దలంతా ఎంత ట్రై చేసినా అప్పటికే భర్త చేసిన పనులకు విసుగు చెందిన విజయదుర్గ గారు తన నుంచి విడాకులు తీసుకుని విడిపోవాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా సాయిధరమ్ తేజ్ పదహారేళ్లు ఉన్నప్పుడు తన తల్లిదండ్రులు ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. దీంతో విజయదుర్గ గారు తన పిల్లలతో కలిసి చిరంజీవి గారి ఫ్యామిలీతో కొన్ని రోజులు ఉన్నప్పటికీ ఆ తర్వాత వారికి బరువుగా కాకూడదని చెన్నైలోని ఒక అద్దెలను తీసుకుని తన పిల్లల బాధ్యతల్ని కూడా తనే తీసుకుంది. ఇక చిరంజీవి గారు విజయదుర్గ గారికి ప్రతి నెల డబ్బులు పంపుతూ వారి ఫ్యామిలీకి అండగా ఉండేవారు. ఇదిలా ఉంటే సాయిధరమ్ తేజ్ తన స్కూలింగ్ ని చెన్నైలోని చెట్టినాడు విద్యా సంశ్రమంలో చదివారు. అలా ఇంటర్ వరకు అక్కడే చదివి తన బీఎస్సీ డిగ్రీని హైదరాబాద్ లోని సెయింట్ మేరీ కాలేజీలో పూర్తి చేశారు. ఇక సాయిధరమ్ తేజ్ కి చిన్నప్పటి నుంచి తన మేనమామ లాగే సినిమాల్లో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ముందుగా తన ఫ్యామిలీ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చూసుకోవాలని, అందుకు గాను తన స్టడీస్ ని కంప్లీట్ చేసి జాబ్ లో జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా వీరి ఫ్యామిలీకి ఒకవైపు చిరంజీవి గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆర్థికంగా సహాయం చేయడంతో కొంతవరకు ఆర్థికంగా స్థిరపడ్డారు. ఇక అలా సాయిధరమ్ తేజ్ తన ఎంబీఏ కోర్సును ఇండియన్ ప్లానింగ్ అండ్ మేనేజ్మెంట్ లో పూర్తి చేసి జాబ్ కోసం ట్రయల్స్ చేయడం మొదలుపెట్టారు. అలా తనకున్న క్వాలిఫికేషన్ తో ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి శాలరీకి జాబ్ లో జాయిన్ అయ్యారు. ఇక అలా కొన్ని రోజులు జాబ్ చేస్తూ వచ్చిన డబ్బులతో తన తల్లికి కొంతవరకు సపోర్ట్ చేసినప్పటికీ తన చేస్తున్న పని కొన్ని రోజులకే బోర్ కొట్టేసింది. ఆ జాబును వదిలేసి సినిమాల్లో ట్రై చేయాలనుకున్నారు. కానీ అప్పట్లో సాయిధరమ్ తేజ్ నూట ముప్పై రెండు కిలోల బరువు ఉండడంతో అది సాధ్యం అవ్వదేమో అని తనలో తనే కుమిలిపోతూ ఉండేవారు. ఇక కొడుకు మనసును అర్థం చేసుకున్న తన తల్లి పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చెప్పగా పవన్ కళ్యాణ్ గారు సాయిధరమ్ తేజ్ కి సపోర్ట్ చేస్తూ వైజాగ్ లోని సత్యానంద దగ్గర యాక్టింగ్ ట్రైనింగ్ లో చేర్పించి అక్కడే ఒక జిమ్ లో కూడా జాయిన్ చేపించారు. అలా ఆరు నెలలు స్ట్రిక్ట్ గా డైట్ ను మెయింటైన్ చేస్తూ రెగ్యులర్ గా వర్కౌట్ చేయడం వల్ల సాయిధరమ్ తేజ్ నూట ముప్పై కిలోల నుంచి డెబ్బై కిలోలకు వచ్చేశాడు. ఇక ఆ ట్రాన్స్ఫర్మేషన్ ను చూసి షాక్ అయిన పవన్ కళ్యాణ్ గారు సాయిధరమ్ తేజ్ ని ముంబైలో ఉన్న కిషోర్ కపూర్ స్టూడియోలో డాన్స్, ఫైట్స్ ట్రైనింగ్ కోసం పంపించడం జరిగింది. ఇక ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న సాయిధరమ్ తేజ్ చిరంజీవి గారిని కలిసి సినిమాల్లో ఛాన్సుల గురించి అడగ్గా అందుకు చిరంజీవి గారు ముందు నువ్వు నీ కష్టంతో ప్రయత్నించు, అప్పుడే ఛాన్స్ దొరకడం ఎంత కష్టమో నీకు అర్థమవుతుంది అని చెప్పడం జరిగింది. దీంతో సాయిధరమ్ తేజ్ ఒక ఫోటోషూట్ ని చేసి ప్రతి ఒక్క సినిమా ఆఫీస్ కి వెళ్లి ఆడిషన్ ఇస్తూ తన ఫొటోస్ ని అక్కడే పెట్టొస్తూ ఉండేవారు. కానీ ఆ ఆఫీస్ నుంచి సాయిధరమ్ తేజ్ కి మాత్రం మళ్ళీ కాల్ వచ్చేది కాదు. ఇందుకు కారణం తన బ్యాక్గ్రౌండ్ గురించి ఎక్కడా చెప్పకపోవడమే. ఇక రెండు వేల తొమ్మిదిలో అందరూ క్రికెట్ ఆడుతూ ఉన్నప్పుడు వైవిఎస్ చౌదరి గారు క్రికెట్ ఆడటానికి ఆ గ్రౌండ్ కి ఫస్ట్ టైం వెళ్లడం, అక్కడున్న సాయిధరమ్ తేజ్ ని చూసి తను రాసుకున్న రే మూవీకి కరెక్ట్ గా ఉంటాడని సాయిధరమ్ తేజ్ తో మాట్లాడుతూ తను రే అనే కొత్త మూవీని ప్లాన్ చేస్తున్నానని, ఇంట్రెస్ట్ ఉంటే హీరోగా చేస్తావా అని అడగడంతో అందుకు సాయిధరమ్ తేజ్ ఆ మూవీ స్టోరీని ముందుగా పవన్ కళ్యాణ్ గారికి చెప్పమని, అతనికి ఓకే అయితే తనకు కూడా ఓకే అని చెప్పడంతో వైవిఎస్ గారు అందుకు ఒప్పుకొని పవన్ కళ్యాణ్ గారిని వన్ లైన్ ఆర్డర్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ స్టోరీ అతనికి నచ్చడంతో రెండు వేల పదిలో రే మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేశారు. ఇక ఆ మూవీకి ప్రొడ్యూసర్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారే అవ్వడం విశేషం. ఇక ఆ తర్వాత దిల్ రాజు గారితో ఏర్పడిన మంచి బాండింగ్ తో పిల్ల నువ్వులేని జీవితం మూవీని సాయిధరమ్ తేజ్ తో చేయాలని ప్లాన్ చేశారు. ఇదిలా ఉంటే విజయ్ దుర్గ గారు తమ ఫ్యామిలీ డాక్టర్ అయిన ప్రసాద్ గారితో సీరియస్ రిలేషన్ లో ఉన్నారని తెలుసుకున్న సాయిధరమ్ తేజ్ విజయ్ దుర్గ గారికి ఒక తోడు కావాలని ఆలోచించి రెండు వేల పదకొండులో విజయ్ దుర్గ గారికి ప్రసాద్ గారికి పెళ్లి చేయడం జరిగింది. ఇక పిల్ల నువ్వులేని జీవితం రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఈ మూవీ మంచి క్రేజ్ లో ఉన్నప్పుడే రే మూవీ షూటింగ్ ని కంప్లీట్ చేసి రెండు వేల పదిహేను మార్చిలో రిలీజ్ చేయగా ఆ మూవీ డిజాస్టర్ అయింది. ఇక అలా సాయిధరమ్ తేజ్ కి మొదట హిట్ ఇచ్చిన దిల్ రాజు గారే మళ్ళీ సాయిధరమ్ తేజ్ హీరోగా, రెజీనా హీరోయిన్ గా హరీష్ శంకర్ డైరెక్షన్ లో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ మూవీని ప్లాన్ చేశారు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఆ వెంటనే వచ్చిన సుప్రీం మూవీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్లను వసూలు చేసింది. దీంతో సాయిధరమ్ తేజ్ కి సుప్రీం స్టార్ అనే పట్టాను కూడా తెచ్చిపెట్టింది. కానీ జవాన్ మూవీ షూటింగ్ చేసేటప్పుడు సాయిధరమ్ తేజ్ కి mehrin తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి తర్వాత వీరిద్దరూ కలిసి ఏ మూవీలోనూ నటించలేదు. కానీ వీరు సీరియస్ రిలేషన్ లో ఉన్న విషయం మెగా ఫ్యామిలీకి తెలిసి పెళ్లికి అంగీకారం తెలపకపోవడంతో వీరిద్దరూ బ్రేకప్ చేసుకున్నారన్న వార్తలు బయటకు వచ్చినా ఎవరు ఆ వార్తలపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే రీసెంట్ గా ముప్పై ఎనిమిదేళ్లున్న saidharamtej సెవెన్ ఇయర్స్ నుంచి సీరియస్ రిలేషన్షిప్ లో ఉన్న mehrin ని పెళ్లి చేసుకోబోతున్నాడని, అందుకు మెగా ఫ్యామిలీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, త్వరలోనే వీరిద్దరి పెళ్లి జరగబోతుందనే వార్తలు మీడియాలో కోడై కూయడంతో ఈ న్యూస్ పై స్పందించిన saidharamtej అండ్ టీం పెళ్లి వార్తల్లో ఎలాంటి నిజం లేదని, తన పెళ్లి గురించి ఏదైనా విషయం ఉంటే తనే చెబుతానని క్లారిటీ ఇచ్చినా అభిమానులు మాత్రం ఈ విషయాన్ని నమ్మట్లేదు. ఎందుకంటే గతంలోనూ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఏడు సంవత్సరాలు లవ్ లో ఉన్నా కూడా మీడియాలో మాత్రం తమ మధ్య ఎలాంటి రిలేషన్ లేదని, తాము కేవలం ఫ్రెండ్స్ అని చెప్తూనే రెండు వేల ఇరవై మూడులో వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చారు. ఇక అదే విధంగా saidharamtej కూడా mehrin విషయాన్ని సీక్రెట్ గా దాచుతున్నాడని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ఇకనైనా saidharamtej పెళ్లిపై వస్తున్న వార్తలు ఆగుతాయా లేదా అనేది వేచి చూడాలి. మరి saidharamtej గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.